1వ తారీఖునే ఉద్యోగులకు జీతాలు, పెన్షన్లు చెల్లించేందుకు కొత్తగా చట్టం తీసుకురావాలి. వైఎస్ఆర్ టీఎఫ్ ట్రెజరర్ రెడ్డి శేఖర్ రెడ్డి అనమాట మనకి. సో మీరు చూసుకుంటే టీచర్ల బదిలీలకు చట్టం తీసుకొస్తున్న ప్రభుత్వం అంతకన్నా ముందు 1వ తేదీనే జీతాలు చెల్లించేలా చట్టం తేవాలని వైఎస్ఆర్ టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర ట్రెజరర్ వి రెడ్డి అయితే రాజశేఖర్ రెడ్డి డిమాండ్ అయితే చేశారు. చిత్తూరులో ఆయన విలేకరులతో మాట్లాడుతూ టీచర్లు 1వ తేదీని ఇచ్చే జీతంపైనే ఆధారపడ్డారని, ఈ మేరకు జీతాలు ఇవ్వకపోవడం దారుణమన్నారు. ప్రతి నెల చివరి విడతలో జీతాలు చెల్లించడం తగదన్నారు. పెండింగ్ బకాయిలను వెంటనే మంజూరు చేయాలని డిమాండ్ చేశారన్నమాట. యాప్ల భారం తగ్గించి సాంకేతిక విధానాన్ని సరళతరం చేయాలని కోరారు. బదిలీల ముసాయిదాలో ఉద్యోగ ఉన్నతులు ముందు అంటే నిర్వహిస్తే బదిలీల్లో సీనియారిటీ టీచర్లు నష్టపోతున్నారని తెలిపారు. ముసాయిదా చట్టంలో అనేక లోపాలు అయితే ఉన్నాయని ఉపాధ్యాయ సంఘాలతో సమగ్ర చర్చలు జరిపి అనంతరం బదిలీల చట్టంలో మార్పులు తీసుకురావాలన్నారు. దానికంటే ముందు జీతాలు 1వ తారీఖునే చెల్లించేందుకు కొత్త చట్టం తీసుకురావాలని చెప్పేసి ఈయనైతే కోరడం జరిగిందనమాట. సో ఈయనతో ఎంతమంది ఏకీభవిస్తారో అందరూ కూడా లైక్ అయితే చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.